హాయ్ ఫ్రెండ్స్, ఎదురుగా chai వరల్డ్ కనబడుతుంది కదా, ఇదే గణపతి కాంప్లెక్స్. ఇది Hyderabad yousufguda ఏరియాలో ఉంది. మనకి మన ఊర్లో మన ఏరియాలో టీ త్రాగే అడ్డా ఉంటది. అక్కడ మన ఫ్రెండ్స్ తో కలుస్తాం. మరి cinema వాళ్ళకి టీ తాగడానికి కలుసుకోవడానికి ఒక అడ్డా అంటూ ఉంటది కదా, అదే గణపతి కాంప్లెక్స్. ఇక్కడ ఎక్కువగా కొత్తగా ట్రై చేస్తూ అప్పుడప్పుడే కొన్ని సినిమాలకు పనిచేస్తున్న వాళ్ళు టీ తాగడానికి వచ్చి కలుస్తా ఉంటారు. వాళ్ళ cinema ముచ్చట్లు పెడతా ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో రోజుకింత పేమెంట్ అని ఉంటుంది, కానీ ఒక్క డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకే డైలీ పేమెంట్స్ అంటూ ఉండవు. వాళ్ళకు మంత్లీ శాలరీ ఉంటుంది. మిగతా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పది రోజులు షూటింగ్ ఈ సినిమాకి జరుగుతుంది అంటే నెక్స్ట్ ఇంకొక టెన్ డేస్ వేరే cinema కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కానీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ సినిమాకు సంబంధించి ఈ cinema అయిపోయేంత వరకు ఇక్కడే పనిచేయాలి. ఒక cinema షూటింగ్ ఆరేడు నెలలు సంవత్సరం అయినా ఉండొచ్చు. సో వాళ్ళ పేమెంట్ కూడా అంతే వస్తుంది కదా. ఆ cinema పూర్తవగానే నెక్స్ట్ cinema మళ్ళీ దొరకాలి అని అంటే అది ఎంత టైం పడుతుందో వాళ్ళకు కూడా కరెక్ట్ తెలియదు. మరి అంతవరకు వాళ్ళకు ఆ ఒక్క సినిమాతో సంపాదించిన ఆ డబ్బునే పొదుపుగా వాడుకుంటూ వాళ్ళ రూమ్ రెంటు, వాళ్ళ తిండి, అప్పుడప్పుడు బట్టలు, కొన్ని కొత్త సినిమాలు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొత్త సినిమాలు చూసి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి కదా. సో వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇది ఈ Ganapati complex back side. So ఈ ఏరియాలే అక్కడక్కడ కూర్చుండి నిలబడి గంటల తరబడి మాట్లాడుతూ టైం పాస్ చేస్తూ ఫ్రెండ్స్తో సేద తీరుతూ ఉంటారు. ఈ అడ్డాలోనే వాళ్ళకు కొన్ని కొత్త పరిచయాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్తో. ఆ కొత్త పరిచయాలు ఇంకో కొత్త cinema దొరకడానికి అవకాశం ఉంటుంది. ఒక cinema పూర్తవగానే నెక్స్ట్ ఇంకో cinema దొరకడానికి ఒక్కోసారి వన్ ఇయర్ కూడా పట్టొచ్చు. మరి ఆ వన్ ఇయర్ వాళ్ళు ఎలా బతకాలి? బ్రతకాలంటే ఇంటి నుండి డబ్బులు తెచ్చుకోవాలి. డబ్బులున్న ఫ్యామిలీ అయితే ఇంటి నుండి డబ్బులు పంపిస్తారు. అదే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయితే పెరిగిన కొడుకు ఇంటికి డబ్బులు పంపించాల్సింది పోయి కొడుక్కే రివర్స్ లో డబ్బులు పంపించాలంటే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేను ఇరవై సంవత్సరాల నుండి ఈ ఏరియాని గమనిస్తూ ఉన్నాను. ఆ ఇరవై సంవత్సరాల నుండి ఇప్పటికీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా నడిచి ఆటోలో వెళ్తూ ఉన్న వాళ్ళని చూస్తున్నారు. అంటే కనీసం వాళ్ళు ఒక బైక్ కూడా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు cinema లేనప్పుడు ఎప్పుడు కడుపు నిండా తినాలి? ఈ కాలే కడుపుకి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకన నడిచే వాళ్ళ కాళ్ళకే తెలియాలి వీళ్ళ కష్టం, ఈ లోకానికి మాత్రం తెలియదు.
ఇప్పుడు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో cinema అవకాశాల కోసం మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తూ ఉంటారు అమాయకంగా. కొన్ని సంవత్సరాలు గడిచాక తెలుస్తుంది అనవసరంగా వచ్చామని. అప్పటికే టైం వేస్ట్ అవుతుంది. ఊర్లో ఫ్రెండ్స్ అందరూ సెటిల్ అవుతూ ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం సెటిల్ అవ్వరు. ఆ కష్టం పగవాడికి కూడా రాకూడదు అనే డైలాగ్ చెవిలో వినపడుతూ ఉంటుంది వీళ్ళకు. cinema అవకాశాలు ప్రాంతం, జాతి, మతం, కులం ఇవి చూసి రావు. తెలిసిన వాళ్ళు ఉంటే అవకాశం వస్తుంది. చెప్పాలంటే మిడిల్ క్లాస్ పేదవాళ్ళకి సినిమా ఇండస్ట్రీ దూరం. వాళ్ళ మనసులో ఎంత కష్టం ఉన్నా ఆ కష్టాన్ని తీర్చే అడ్డా ఈ గణపతి కాంప్లెక్స్. ఇక్కడ టీ తాగుతూ ఆనందంగా ఫ్రెండ్స్తో ముచ్చటిస్తూ హ్యాపీగా నెక్స్ట్ cinema అవకాశం కోసం ఇక్కడ వెతుకుతూ ఉంటారు. ఏ డిగ్రీ పూర్తి చేసినా ఏదో ఒక జాబ్ వస్తుందనే గ్యారంటీ ఉంటుంది. కానీ సినిమా ఇండస్ట్రీలో ఎన్ని డిగ్రీ పూర్తి చేసినా ఇక్కడ జాబ్ వస్తుందనే గ్యారంటీ ఉండదు. ఈ మెట్రోపాలిటన్ కేఫ్ కూడా cinema వాళ్లకు ఒక అడ్డా. ఒకప్పుడు శివ సినిమాతో ఆర్జీవి, చిత్రం సినిమాతో తేజ, లైఫ్ is beautiful తో శేఖర్ కమ్ముల, ఇప్పుడు రామ్ చరణ్ గారి మూవీతో డైరెక్టర్ బుచ్చి బాబు, అంటే ఉప్పెన cinema డైరెక్టర్ ఆయన. ఇలా అప్పుడప్పుడు ఆడిషన్స్ పెట్టి కొత్త ఆర్టిస్టులను తీసుకుంటూ ఉంటారు. మరి అసిస్టెంట్ డైరెక్టర్లకి అలాంటి ఆడిషన్స్ ఏమీ ఉండవు. ఒకప్పుడు ఆర్టిస్ట్ అవ్వాలంటే కొన్ని ఫోటోలు దిగి ఆల్బంలో పెట్టుకొని ఆల్బమ్ పట్టుకొని తిరగాల్సి ఉండేది cinema ఆఫీసు చుట్టూ. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే షార్ట్ ఫిలిం ఇంకేదైనా అయినా నటించాడా, ఆ ఫుటేజ్ చూసి పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూసి వాళ్ళకి ఆ అవకాశం దొరుకుతుంది. ఇది కృష్ణానగర్ ఏరియా. ఒకప్పుడు cinema వాళ్ళు అంటే కృష్ణానగర్ అనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కువగా కృష్ణానగర్లో ఉండడం లేదు. జూనియర్ ఆర్టిస్టులు కానీ కొత్త వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తున్నారు. ఇప్పుడు చాలా వరకు చిన్న చిన్న ఆర్టిస్టులంతా మణికొండలో ఉంటున్నారు. yousufguda చెక్ పోస్ట్ లోని మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ కిందనే ఎర్లీ మార్నింగ్ cinema వాళ్ళ కోసం వాళ్ళ వ్యాన్లు వస్తూ ఉంటాయి. సో రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ నుండే cinema షూటింగ్లోకి వెళ్తూ ఉంటారు. నా ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, పేదవాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు తొందరపడి సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఇండస్ట్రీని గమనిస్తూనే ఉన్నాను. సో మీరు సినిమా ఇండస్ట్రీకి రావాలంటే ఇప్పుడు చాలా అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ ఏ షార్ట్ ఫిల్మో ఇంకా ఏ రీల్స్ చేస్తున్నో మీ యొక్క టాలెంట్ నిరూపించుకొని ఆ తర్వాత ఈ సినిమా ఇండస్ట్రీ అనే ఈ పెద్ద ప్లాట్ఫామ్కి రావచ్చు. ఆర్జీవి గారు ఎప్పుడో చెప్పడం జరిగింది, మీరు సెల్ ఫోన్ తోటే cinema తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. cinema తీయడం అంటే చాలా కష్టం. సో కనీసం ఒక షార్ట్ ఫిల్మ్ ద్వారా మిమ్మల్ని మీరు నిరూపించుకొని తర్వాత మీరు ఇండస్ట్రీకి వస్తే బాగుంటుందని ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్.